Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి DSC అనగానే కోపం వస్తుండొచ్చు మీకు, బట్ ఎనీహో DSC notification అయితే విత్ ఇన్ the couple of వీక్స్లో ఖచ్చితంగా వస్తుందండి, అడిషనల్ నోటిఫికేషన్ వస్తుంది. సో కాబట్టి ఎవరైతే DSC ప్రిపరేషన్లో అయితే ఉన్నారో సో వాళ్ళు చాలా సీరియస్గా ప్రిపేర్ కండి. సో తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టెన్షన్ పడేసి ఇన్ని రోజులే ఉన్నాయి ఏంటి అనేసి ఏం టెన్షన్ పడొద్దు. సో కాబట్టి ఎవరైతే సీరియస్ ప్రిపరేషన్లో వాళ్ళు ప్రిపేర్ కండి. సో అసలు యాక్చువల్గా DSC రేస్లో యాక్చువల్ కాంపిటీషన్లో ఉండేది ఎవరు ఉంటారు, సో ఎవరు ఎలిమినేట్ అయిపోతూ ఉంటారు ఈ కాంపిటీషన్ నుండి. సో కొంత విశ్లేషణ చేసినట్లయితే మనం ఒక పోస్టుకి ఎంతమంది గట్టి కాంపిటేటర్స్ ఉంటారు, సో ఒకసారి అయితే విశ్లేషణ చేయడానికి ట్రై చేద్దాం. సో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉన్నాయి DSCకి సంబంధించి చూడండి. రైట్, ఇక్కడ చూద్దాం ఇంకా. రైట్, జనరల్గా లాస్ట్ టైం పాస్ట్ నోటిఫికేషన్ అంటే పాత నోటిఫికేషన్ రాగానే చాలా తక్కువ పోస్టులు ఉన్నాయనేసి సో దాదాపుగా 5% పీపుల్ అయితే డ్రాప్ అయి ఉంటారు. వెరీ లెస్ ఇంట్రెస్ట్ తోటి ఏదో అప్లై చేయాలి, క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి చేస్తామంటే చేస్తామన్నట్టుగా ఉన్నారు. అండ్ then వచ్చేసి చాలామంది వచ్చేసి దీంట్లో DSC prepare అవుతూనే అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పైన ఫోకస్ చేయడం జరిగిందండి. సో లైక్ HWO కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, గురుకుల కావచ్చు, JL కావచ్చు, ఇలా క్వాలిఫికేషన్ ఉన్నది దానికి సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో క్వాలిఫికేషన్ ఉంది కదా అని అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. సో అలా మనకు దాదాపుగా తీసుకున్నట్లయితే ఒక 20% వీటికి సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారండి, సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళు. సో కాబట్టి వాళ్ళకు DSC పైన తక్కువ ఫోకస్ ఉంటుంది. సో 20% ఏవైతే మన HWO కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, ఇంకా అదర్, సో DSCని ఒక పక్కకు నెట్టేసి వాటిపైన ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళ నుండి కూడా పెద్ద కాంపిటీషన్ ఉండదనే చెప్పుకోవచ్చు 20% పీపుల్ నుండి.
అండ్ ఫ్లక్చుయేషన్స్ అండి, ఫ్లక్చుయేటర్స్ ఉంటారు. ఫ్లక్చుయేటర్స్ అంటే ఎవరు అని చూసినట్లయితే, సే ఫర్ ఎగ్జాంపుల్ 2023 జనవరిలో నోటిఫికేషన్ వస్తుంది అనే ఇన్ఫర్మేషన్ రాగానే పీక్కి వెళ్ళిపోతారు వీళ్ళు. సో చదువుతారు, సీరియస్గా చదువుతారు. మళ్ళీ కొంచెం నోటిఫికేషన్ డిలే అవుతుందనగా మళ్ళీ వెంటనే డ్రాప్ అవుతూ ఉంటారండి. సో మళ్ళీ నోటిఫికేషన్ వస్తుందని మూమెంట్ ఏమైనా న్యూస్ రాగానే మళ్ళీ ఫ్లక్చుయేట్, మళ్ళీ పీక్కి వెళ్ళిపోతారు, మళ్ళీ డ్రాప్ అయిపోతారు. ఇలా ఫ్లక్చుయేషన్ అవుతూనే ఉంటారు వీళ్ళు ఇంకా. సో యాక్చువల్గా రియల్ నోటిఫికేషన్ వచ్చినా కూడా అదేవిధంగా ఫ్లక్చుయేషన్లోనే ఉంటారు. సో అలాంటి వాళ్ళు దాదాపు 40% ఉంటారు దాదాపు. సో వీళ్ళు పెద్దగా సీరియస్ ఎఫర్ట్స్ పెట్టారు. సో ఆ మూమెంట్ ఎప్పుడైతే DSC నోటిఫికేషన్ వస్తుందో వెంటనే చాలా ర్యాపిడ్గా చదువుతారండి. సో చాలా సీరియస్గా చదువుతారు. మళ్ళీ కొంచెం డైల్యూట్ అయిందనుకోండి, మళ్ళీ వెంటనే డ్రాప్ అయిపోతుంటారు. సో దాదాపు ఎక్కువ మోస్ట్ ఆఫ్ the people వచ్చేసి ఈ కేటగిరీలో ఉంటారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పార్ట్ టైం ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు. పార్ట్ టైం ప్రిపరేషన్ వచ్చేసి దాదాపు ఒక 20% చేస్తూ ఉంటారు. సో పార్ట్ టైం ప్రిపరేషన్ అంటే ఏంటంటే, సో వాళ్ళకి బాధ్యతలు ఎక్కువగా ఉండొచ్చు. సో కంపల్సరీ జాబ్ చేయాల్సి రావాల్సిన సిచ్యువేషన్ ఉంటుండొచ్చు, లేదంటే హోమ్ మేకర్స్ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు దాదాపు ఒక 20% ఉండడానికి అవకాశం ఉంది. రైట్, నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిడిల్ డ్రాపర్స్ అండి. సో ఇంకా రకరకాల కారణాల రీత్యా ఏజ్ అవుతుందనో, లేకుంటే పెళ్లి చేసుకుని అప్పుడు రీసెంట్గా పెళ్లి చేసుకున్న వాళ్ళు కావచ్చు, సో లేదంటే ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఇంకా రకరకాల ఏదైనా ఇతరత్ర కారణాల వల్ల దాదాపుగా ఒక 5% మనకి అసలు కాంపిటీషన్ నుండి ఎలిమినేట్ అయిపోతుంటారు. ఏదో చదవాలంటే చదువుతూ ఉంటారు. రైట్, ఇంకా డేంజరస్ పీపుల్, ఎప్పుడు వచ్చారు డేంజరస్ పీపుల్ అంటే, సో ఓన్లీ డిఎస్సీ, నా టార్గెట్ DSC, నేను టీచర్ కావాలనేసి కన్సిస్టెంట్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎప్పటి నుండి మెయింటైన్ చేస్తున్నారంటే దాదాపుగా మోర్ దెన్ 1 ఇయర్ నుండి కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ అదే పనిగా దాన్నే పట్టుకొని ఇంకోవైపు చూడకుండా అదే ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో దాదాపుగా వాళ్ళు వచ్చేసి మనకి ఏంటంటే 10% ఉంటారు, 10% అంతకంటే ఎక్కువ ఉంటారు. సో వీళ్ళే ఇప్పుడు కాంపిటీషన్లో most dangerous people, dangerous aspirants ఎవరంటే ఈ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తుంటే ఒక 10% పీపుల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు రేస్లో ఉన్నారండి. సో మిగిలిన వాళ్ళు రేస్లో లేరా అంటే వీళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు లేరని చెప్పుకోవచ్చు మనం, వీళ్ళు అసలు లేరనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి ఇంకా ఎవ్రీథింగ్ డిఎస్సీనండి, ఇంకా వేరే దాని గురించి ఆలోచించరు, వేరే దాని వైపు చూడరు, వేరే న్యూస్ తోటి సంబంధం లేదు. నోటిఫికేషన్ రేపు వస్తే మేము సిద్ధం రాయటానికి అన్న సిచ్యువేషన్లో వీళ్ళు ఉంటారు. ఇప్పుడు వీళ్ళు డేంజరస్, అందరికంటే డేంజరస్. సో మరి మేము ఇక్కడ నుంచి దీంట్లోకి రావచ్చు అంటే రావడానికి ఛాన్స్ ఉంది. సో నేను ఎక్కడ ఏమైతే చెప్పాను అవన్నీ వదిలిపెట్టేసి కంప్లీట్గా ఫోకస్ చేస్తే, అంటే ఆల్రెడీ కొంతవరకు కంప్లీట్ చేసినట్లయితే దీంట్లోకి రావడానికి ఛాన్స్ ఉంది. సో కాబట్టి ఈ 10% పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు DSC రేస్లో ఉన్నట్టండి ప్రజెంట్.
సో మరి లాస్ట్ నోటిఫికేషన్లో అప్లికేషన్ చూసినట్లయితే ఎన్ని వచ్చాయండి అని చూసినట్లయితే 1,76,000 అప్లికేషన్స్ వచ్చాయి మనకు డిసెంబర్లో వచ్చినటువంటి లైక్ అంతకుముందు పాత నోటిఫికేషన్ ఏదైతే ఉందో మనకు 5,000 పోస్టులు, 5,000 చిల్లర పోస్టులకి సో అన్ని అప్లికేషన్లు రావడం జరిగింది. సో మరి నెక్స్ట్ మనకి ఆల్మోస్ట్ ఆల్ ఎన్ని పోస్టులు నెక్స్ట్ అడిషనల్గా రావచ్చు అంటే ఇంకొక 5,000, అంటే అరౌండ్ మనకు ఒక 10,000 పోస్టులకి, అంటే కంప్లీట్గా ఇవి అవి కలుపుకొని 10,000 రావడానికి ప్రాబిలిటీ ఎక్కువగా ఉంది. సో కాబట్టి దానికి ఎంతవరకు రావచ్చు అంటే 3 లక్షల అప్లికేషన్ లేకుంటే 3,05,000 చిల్లర సంథింగ్ అట్లా 50,000, 3 లక్షల నుండి 3,50,000 మధ్యలో అప్లికేషన్ రావడానికి అయితే ప్రాబిలిటీ ఉంది నెక్స్ట్ వచ్చేటువంటి అడిషనల్ నోటిఫికేషన్కి. ఓకేనా? సో మరి ఆస్పిరెంట్స్ ఈ 10% పీపుల్ అనుకున్నట్లయితే దాదాపుగా ఒక 30,000 మంది, 3 లక్షలు అప్లై చేసినప్పటికి కూడా దాదాపుగా 30,000 నుండి 35,000 మంది సీరియస్ కాంపిటేటర్స్, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసేటువంటి కాంపిటేటర్స్ మనకు కనపడుతూ ఉంటారు. సో మరి నెక్స్ట్ నోటిఫైడ్ పోస్టులు దాదాపుగా 10,000 ఉండడానికి ప్రాబిలిటీ, 9,000 చిల్లర, 9,000 నుండి 10,000 మధ్యలో ఉండడానికి ప్రాబిలిటీ ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ దాదాపు ఒక పోస్ట్కి ఎంతమంది మనకు కాంపిటేటర్స్ కనపడతారంటే దాదాపుగా ఒక పోస్ట్కి 3 నుండి 4 మంది అసలైన కాంపిటేటర్స్ ఉంటారండి. అసలైన కాంపిటేటర్స్ ఒక పోస్ట్కి దాదాపు, అంటే ఇప్పుడు నేను ఆ రేషియోలో ఉన్నాను అనుకోండి, నేను ఇద్దరిని కొట్టేస్తే చాలు, ఇంకా ఆ పోస్ట్ నాకు వచ్చేస్తుంది, ఆ జాబ్ నాకు వచ్చేస్తుంది. సో ఇలా 1 to 3.5 వరకు కాంపిటీషన్, ఒక పోస్ట్కి 3.5 ఆస్పిరెంట్స్ కంపీట్ కావడానికి ప్రాబిలిటీ ఉందండి. సో కాబట్టి ఆస్పిరెంట్స్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. మీరు ఎక్కడ ఉన్నారు, ఏ పర్సెంటేజ్ ఉన్నారు నాకు ఒకసారి అయితే కామెంట్లో పెట్టండి. సో మీ పర్సంటేజ్ 40లో ఉన్నారా, 20లో ఉన్నారా, 5లో ఉన్నారా, లేకుంటే లాస్ట్ 10లో ఉన్నారా? సో దాన్ని బట్టి మనం అసలు యాక్చువల్గా DSC రేస్లో ఉన్నామా లేదో కూడా అర్థమైపోతుంటుంది. సో ఏ ఆస్పిరెంట్ కూడా నెగ్లిజెన్సీ పక్కకు పెట్టేసండి, నెగ్లిజెన్సీ అసలు ప్రదర్శించొద్దు. ఎందుకంటే సో ఇక్కడ ఇంకా రాజకీయ పరంగా ఇంకేమేమో అవుతున్నాయి కదా సార్, ఇవన్నీ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ వస్తుందో రాదో, ఎప్పుడు వస్తుందో, ఇవన్నీ పక్కా పెట్టేసేయండి. 100% నోటిఫికేషన్ వస్తుంది మీకు. నెక్స్ట్ జూన్కి అంతా కంప్లీట్ చేద్దామన్న ఒక దృఢ సంకల్పంతో మన గవర్నమెంట్ కనపడుతుంది. కాబట్టి very soon we can expect the notification. And అదే రేంజ్లో భయపడకండి, నోటిఫికేషన్ రాగానే ఫస్ట్ భయపడుతుంటారు, అవన్నీ పక్కా పెట్టేసి చాలా సీరియస్గా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ సో అన్ని యావిగేషన్స్ అన్నీ పక్కన పెట్టేసి ఓన్లీ నాకు ఇదే టార్గెట్, ఇదే నేను చేస్తాను, దీనికే ప్రిపేర్ అవుతాను, ఈ జాబే కొడతాను అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఉండండి. సో ఖచ్చితంగా జాబ్ వస్తుంది. So I wish you all the success. Meet in the next session. Till next session, have a great day.